అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఏదైతే నా మీద సోషల్ మీడియాలో నా ఫోటో పెట్టి నాపై అసత్య ఆరోపణలు చేస్తూ వ్యక్తిగతంగా దూషిస్తున్న వారి విషయాలపైన ఖండిస్తూ, ఏదైతే విషయాలు ఆరోపణలు చేయాలనుకున్నారో నిజ నిజాలు తెలుసుకొని విషయాలు ఏంటిది అని తెలుసుకొని చేస్తే బాగుండు. తప్పుడు ఆరోపణలు చేసుకుంటూ వ్యక్తిగత ప్రతిష్టకు మనోవేదన గురి అయ్యే విధంగా వీరి పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులు పెట్టిన వారిపై నేను చట్టపరంగా పోలీస్ స్టేషన్ ద్వారా, కోర్టు ద్వారా లీగల్ గా వెళ్ళదలుచుకున్నాను. ఏదైతే మీరు ఆరోపణలు చేస్తున్నారో ఆ ఆరోపణలు ఆధారాలతో సహా తీసుకొచ్చి ఈ విషయాలు ఏంది, వివరణ ఏందని మీరు ఆధారాలతో సహా చూపిస్తే బాగుండు. ఇదే వేదిక నుంచి స్థానిక తహసీల్దార్ గారికి కూడా ఒక విన్నపం చేయదలుచుకున్నాను. ఈ విషయాలైతే ఎవరైతే దీనికి సంబంధించి ఆరోపణలు చేసిరో నా మీద, అది నిజ నిర్ధారణలు చేసి ఎవరైతే తప్పు చేసిరో వారిని చట్ట ప్రకారం శిక్షించాలని కోరుతూ, నాపై వ్యక్తిగతంగా దూషిస్తూ పోస్టులు పెట్టి నా వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా చేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని నేను అధికారులను కోర్టు ద్వారా పోయి పరువు నష్టం దావా కూడా వేయదలుచుకున్నాను. ఇంకొకసారి పార్టీలు మారినా కానీ ఎన్ని పార్టీలు మారినా ప్రజల సంక్షేమం కోసం పనిచేసా. నా మీద 32 కేసులు ఉన్నాయి. పార్టీ మారినప్పుడల్లా 10 కేసులు ఉన్నాయి. ప్రజల కోసం నేను పనిచేసినా తప్ప ఏరే ఉద్దేశంతో ఏది లేదు. ప్రజలకు తెలుసు, నా గ్రామ ప్రజలకు తెలుసు, నా గ్రామ ప్రజలకు తెలుసు. ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో వారి గ్రామ ప్రజలకు కూడా తెలుసు చిన్నలింగపూర్ ఎంపీటీసీ అంటే ఏంటిది అనే విషయము. మరొకసారి నేను చెప్తున్నాను, నా మీద వ్యక్తిగత ఆరోపణలు చేసి నా వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించిన వ్యక్తులపై చట్టరీత్యా అధికారులకు నేను విన్నవించుకుంటాను. ఇప్పటికే పిటిషన్లు ఇవ్వడం జరిగింది. కోర్టుకు వెళ్లి వారి మీద పరువు నష్టం దావా వేసి ఖచ్చితంగా న్యాయ పోరాటం చేసి వాళ్ళ సంగతి ఏందో చూస్తాము. ఇష్టం ఉన్నట్టు ఏది పడితే అది మీ అధికారంలో ఉన్నప్పుడు ఫోర్జరీలు చేసిర్రు, భూములు ఆక్రమించుకున్నారు, మీరు జైలుకు చేసిన తతంగం చూసినాం. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన గాని మా పైన గాని వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ చిల్లర మల్లర పోస్టులు పెడితే మాత్రం ఊకుండేది లేదని ప్రెస్ ద్వారా నేను ఖచ్చితంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నా వ్యక్తిగతంగా నాపై ఆరోపణలు చేసి నిందలు మోపిన వారిపై చట్ట పరిధిలో నేను చర్యలు తీసుకునడానికి నేను కోర్టుకు వెళ్తున్నాను. దయచేసి ఇంకోసారి ఏదైనా ఆరోపణలు చేసేటప్పుడు ఆధారాలతో సహా వెళ్లి అధికారిని అడిగి ఎవరు తప్పు చేసిరు న్యాయ విచారణ కోరులే. మేము కూడా వేదిక ద్వారా కోరుతాము. ఆరోపణలు చేసేటప్పుడు ఆధారాలతో సహా ఉంటే బాగుంటుందని తెలియజేస్తూ, నాపై వ్యక్తిగత ఆరోపణలు చేసిన వారిపై చట్టరీత్యా చర్యలకు లీగల్ గా ప్రొసీడ్ అవుతారని తెలియజేస్తున్నాను.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్, షేర్, సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.